ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దానివల్ల మీరు ఒక పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ సమయంలో వృషభ రాశి వారికి గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఇది అనుకూలమైన సమయాలు. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వరించబోతుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాద పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృషభ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ వృషభ రాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే మీకు చాలా అనుకూలమైన సమయం. ఒక ఫోన్ కాల్ వల్ల మీరు ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. ఈ సమయంలో మీకు గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం పరిశీలించినట్లు అయితే వృషభ రాశి వారిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు, అందరితో కలిసి మెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి పేదరికం వల్ల ఎంజాయ్ లేకపో ఎంజాయ్ చేయలేకపోతారు. చిన్నప్పటి నుంచే కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధి అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి అలాగే కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. జీవితంలో వీరు కష్టాలు బాధలు ఎక్కువగా పడుతూ ఉంటారు. వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరి భుజాలపై ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అయితే అందరితో ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. ఏ పని చేసినా తెలివితో ఆలోచిస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకొని ఉన్నారు. వీరికి కుటుంబ బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు, ఎన్నో కోల్పోతారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అలాగే వీరికి పది మందికి సహాయం చేసే మంచి గుణాన్ని వీరు కలిగి ఉంటారు. దైవం యొక్క పూర్తి అనుగ్రహం వీరిపై ఉంటుంది. ప్రతి పనిలో వీరైతే విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారికి జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో అయితే అదృష్టం కలిసి రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క తలరాత మారబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఆర్థిక ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి రాబోతుంది. ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది. ఈ సమయంలో ప్రతి పనిలో మీరు మంచి లాభాలను చూస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీరు అధిక లాభాలను చూస్తారు. అయితే ఈ సమయంలో అయితే మీకు నా అనుకున్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. వారి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కష్టాల నుండి మీకు విము విముక్తి లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా మీకు కలిసి రాబోతున్నాయి. అయితే ఈ సమయంలో మీకు అయితే శత్రువులు అధికంగా ఉండబోతున్నారు. జాగ్రత్త. మీరు ఏ పని తలపెట్టిన ఆటంకాలను వాళ్ళు సృష్టించబోతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో తెలుసుకోండి, వారితో జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ మూడు రోజుల్లో జూలై ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో మీకు ఒక ఫోన్ కాల్ రాబోతుంది. దానివల్ల మీరు ఒక శుభవార్త వినబోతున్నారు. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఈ సమయంలో వివాహానికి సంబంధించి ఒక మధ్యవర్తి మీకైతే ఈ సమయంలో ఫోన్ చేయబోతున్నారు. దానివల్ల మీరు శుభవార్త వినబోతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్.